Hi, hello, welcome to my channel. చూడండి, ఈ వర్క్ అయితే చాలా సింపుల్గా ఉంటుంది. ఇది హ్యాండ్కి పైపింగ్ థ్రెడ్ వేసి కొంచెం మంచిగా రావడానికి వేస్తున్నాను. ఇది డిజైన్ అయితే చూడండి చాలా బాగుంటుంది. ఇది ఫ్లవర్ డిజైన్, సింపుల్ డిజైన్, మంచిగా ఉంది డిజైన్ అయితే. మీకు ఎవరికైనా కావాలంటే మెసేజ్ చేయండి, ఆన్లైన్ ఆర్డర్ కన్ఫామ్గా చేస్తాను. ఇంకా కొన్ని డిజైన్స్ పెడదామని ట్రై చేస్తున్నాను, కొంచెం టైం కుదరట్లేదు. ఇంకా మరెన్నో కొత్త కొత్త డిజైన్స్ మీ ముందుకు తేవాలని నేను కోరుకుంటున్నాను మీకోసం. చూడండి, బ్యాక్ నెక్ ఇది బ్యాక్ నెక్. అది పైపింగ్ థ్రెడ్ లాగా మంచిగా ఉంటుంది. కొంచెం సర్దయి వాయిస్ మంచిగా లేదు, ఏమనుకోకండి. ఇది బ్యాక్ నెక్, సింపుల్ డిజైన్ బాగుంటుందండి ఇది. దీనికి కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మిషన్ మీద పెట్టినప్పుడే ఇది ఒకటి వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ కుదరలేదు. దాని శారీ అయితే ఇది చూడండి, చాలా బాగుంది. మేము ఊరికెళ్ళి వచ్చాము కదా ఫ్రెండ్స్, మేము ఊరికెళ్ళి వచ్చేసరికి నా చెట్టులు చూడు ఎలా అయిపోయినాయో. నా చెట్టులు ఎండిపోయినాయి, అంటే బతుకుంది కానీ ఆకులన్నీ పోయినాయి ఇట్లాగా. ఇక్కడ నా చెట్టుకి ఆకులు ఇలా అయిపోయినాయి. బతికే ఉంది, నీళ్లు పోసినా వచ్చినమ్మటే కొంచెం పర్లా. ఊరు నుండి వచ్చేసరికి చెట్లన్నీ ఇలా అయిపోయినాయి. ఈ మనీ ప్లాంట్ కొంచెం పర్లా, not bad. తమలపాకు అయితే మొత్తానికి పోయింది. ఈ చెట్లు కూడా కొంచెం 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 పోయినాయి, కొంచెం కొంచెం ఉన్నాయి. ఇది చెట్టుకి ఇగో ఈ చెట్టు గురించి ఒక్కటి చెప్పాలి మీకు. ఈ చెట్టుకి ఇది ఉంది కదా, కనిపిస్తుందా? ఇది మళ్ళీ బతుకుతుంది. ఇవి ఇట్లనే మొలకలు వస్తాయి. ఇవన్నీ ఇలా వచ్చిన మొలకలే, అవన్నీ అలా వచ్చిన మొలకలే. దీని ఈ చెట్టు పేరు నాకు ఎగ్జాక్ట్ తెలియదు, లక్ష్మీ చెట్టు అని ఏదో అంటున్నారు, నాకు తెలియదు. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. జై గణేష, జై బోలో గణేష్ మహారాజ్ కే జై. గోరింటాకు చెట్టు మేము ఊరికి వెళ్ళేటప్పుడే ఇది వేడి చేసి పెట్టా, ఎందుకంటే ఇదంతా పెద్దగా అయిపోయి కొంచెం ఆకులు మంచిగా వస్తలేవని చెప్పేసి పెట్టేసిన అలాగా పర్లా. ఇది ఆకుకూర, ఏమంటారు ఈ ఆకుకూరని? బచ్చల కూర కాదు, ఇది ఆకుకూర దవనం. ఈ చెట్టు కూడా కొంచెం ఎండిపోయింది, మొత్తం పోయింది. ఇవన్నీ కట్ చేయాల ఒకరోజు చూసి మొత్తం కట్ చేయాలంటే కొంచెం ఇవి ఎండిపోయినాయి ఎండిపోయినాయి. ఇది కూడా చాలా మంచిగా స్మెల్ వస్తుంది. ఇందులో మల్లె చెట్టు ఉండే, అక్కడ పని వర్క్ ఏదో నడుస్తుంది. ఆ గోడ మీద పెడితే అటు నుంచి కింద పడేశారు. ఈ చెట్టు ఇంకొకటి అక్కడ ఉంది, ఆ చెట్టు మొత్తం పడిపోయినాయి పోయినాయి. దీంట్లో కొత్తిమీర పెట్టిన అది పోయింది. ఇదిగో ఇట్లా ఉంటుండే కొత్తిమీర అది కనుక ఉండుంటే. ఇది గోడ మీద పెట్టినప్పుడు వాళ్ళది పని నడుస్తూ ఇది పోయింది. ఇది లిల్లీ, లిల్లీ చెట్టు. డ్రాగన్ ఫ్రూట్ రావట్లేదు కానీ చెట్టు వస్తుంది కొంచెం మంచిగా. ఇదేమో డ్రాగన్ ఫ్రూట్ తిని పెట్టినప్పుడు ఇది వచ్చింది, పెట్టిన మొలకలు వచ్చినాయి. కనకాంబరం, కలమంద, మన బనానా ట్రీ. ఈ చెట్టు కూడా మొత్తం రాలిపోయింది. ఆకులు చూడండి ఎలా రాలిపోయినాయి. విరజాజులు మొత్తం ఒకసారి కట్ చేస్తే మళ్ళీ మంచిగా ఎగురులు వస్తాయి కదా, కట్ చేస్తాం. ఇది నా చెట్లన్నీ పోయినాయి. ఇది కూడా గోడ మీద పెట్టినప్పుడు పడిపోయింది, కింద పోయింది. ఇదైతే ఒక చెట్టే ఎండిపోయింది ఊరికి వెళ్ళి వచ్చేసరికి. మామిడి చెట్లు, డ్రాగన్ చెట్టుకి ఇది వస్తుంది, ఇది ఏర్లు వస్తున్నాయి. మళ్ళీ ఇంకా చెట్లు వస్తాయేమో దీనికి. ఇంకా చెట్ల ఇక్కడ ఇరిసి పెడితే వస్తుంది కావచ్చు, అందుకే ఏర్లు వస్తున్నాయి. కానీ ఫ్రూట్స్ రావాలి కదా, ఫ్రూట్స్ వస్తలేవు, ఏర్లే వస్తున్నాయి. నాకు ఫ్రూట్ కావాలి. ఇది నల్లేరు, నల్లేరు చిన్న కొమ్మ తెచ్చి పెట్టిన మొత్తం మంచిగా అయిపోయింది. వీటికి ఏం ప్రాబ్లం కాలేదు కానీ ఊరికి వెళ్ళి వచ్చేసరికి కొన్ని కొన్ని ఎండిపోయినాయి. నా తమలపాకు చెట్టే చాలా బాధగా ఉంది. ఇది పప్పులో పెట్టుకొని చేసుకోవచ్చు, మంచిగా ఉంటుంది. ఇది పొనగంటి. ఇవన్నీ బతుకున్నాయి కొంచెం, పోన్లే. ఇది ఒక పాపది, 6-7 ఇయర్స్ పాపకి లంగా జాకెట్కి ఇది వర్క్ చేస్తున్నా. ఇది లంగా మీద ఇది ఫ్లవర్ కూడా వస్తుంది ఒకటి, అది వెయ్యాలి. ఇది మొత్తం అయిపోయినాక, కంప్లీట్ అయిపోయినాక మీకు ఫోటో పెడతా, ఫోటో కాదు వీడియోనే తీస్తాను. ఇంకొకటి కొత్త డిజైన్ ఒకటి తీయాలనుకుంటున్నా, చేయాలనుకుంటున్నా. నెట్ క్లాత్ మీద, ఇదే బ్లౌజ్ మీద నెట్ క్లాత్ పెట్టి అట్లా వర్క్ చేద్దామని చూస్తున్నా. అది కంప్లీట్ అయిపోయినాక మీకు ఇంకో వీడియో తీసి పెడతాను friends. Okay, bye friends, bye bye. Complete అయిపోయినాక ఇంకో వీడియో పెడతాను.